ఏమైంది కన్నే? నేను Kottana? ఎందుకు? నేనేమన్నా నిన్ను? సరే కొట్టినలే, మమ్మీని కొట్టినలే, ఇగలే వాటర్ తాగుదులే.
కన్నీ.
ఇగో అన్నయ్య కూడా కొట్టిండు, ఇగలే లే. ఏంది నేను కొట్టుకోనా? నన్ను నేనే కొట్టుకోనా? కొట్టినలే ఇక. నిన్నేమన్నా నేను మరి? నిన్ను ఏమన్నా నేను? ఎందుకు కొట్టుకోమంటున్నావు? నన్ను నేనే ఎందుకు కొట్టుకోవాలి? అందుకెందుకు చెప్పు. నిన్నేమన్నా అన్ననా? నేను ఎప్పుడు కొట్టినా? కొట్టలే నిన్ను. ఎక్కడ కొట్టినే? నేను కొట్టలేదు నిన్ను. నువ్వు కొట్టు. ఎన్నిసార్లు కొట్టుకోవాలి నన్ను నేను? అందుకేనా?